శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులు అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత నాలుగో అధ్యాయంలో పదకొండవ శ్లోకం నుంచి మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏ యదా మాం ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వసః. రెండోసారి ఏ యదా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్త్యాను, చూడండి, వర్త్మాను వర్తంతే వర్తాను వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వసః. అంటే అర్జున, ఏ మానవుడు నన్ను ఏ ప్రకారంగా సేవిస్తాడో ఆశ్రయిస్తాడో వాడికి ఆ ప్రకారంగానే అనుగ్రహిస్తాను. అందుకే ఈ మానవులు అంతమంది నన్ను అనుసరిస్తూ నన్నే సేవిస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే లభిస్తుంది అనే సూత్రాన్ని మనకి ఇక్కడ వివరించారు శ్రీకృష్ణ భగ భగవంతుడు. ఎవరెవరికి ఎంతెంత భక్తి శ్రద్ధ ఏకాగ్రత ఉంటాయో వాటిని బట్టి నేను వారిని అనుగ్రహిస్తాను అన్నాడు. దీనిని మనం ఎలా తీసుకుంటే అలాగా, మనం ఏ పనిని ఎంత శ్రద్ధతో భక్తితో ఏకాగ్రతతో చేస్తామో పరమాత్మ కూడా అంత మేరకు మాత్రమే తన వంతు సహకారం అందిస్తాడు. అంతేకాని సంవత్సరం అంతా కూడా పుస్తకం తీయకుండా పరీక్షల సమయంలో మనం రాత్రంతా రా రాత్రి పడుకోకుండా చదివేసి తెల్లవారుజామున వెంటనే లేచిపోయి దే అంటే దేవాలయాల్లోకి వెళ్ళి ప్రదక్షిణలు చేసేసి ఏ మన తాలూకా ఈ పరీక్ష రాసే పెన్ పెన్ను దేవుడు పాదాల దగ్గర పెట్టడం, అట్ట పాదాల దగ్గర పెట్టడం, హాల్ టికెట్ they పాదాల దగ్గర పెట్టడం, పూజించేసినంత మాత్రం భగవంతుడు సాయం చేయడు. ఇది విద్యార్థులు అర్థం చేసుకోవాలి. సంవత్సరం అంతా మానేసి పరీక్షలు పది రోజులు వస్తున్నాయి అనగా అని చెప్పి బీత బీతిల్లిపోయి ఏం భగవంతుడికి దండాలు పెట్టేసి మొక్కులు మొక్కేసినంత మాత్రాన అది జరగదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా వాళ్ళ తాలూకా కార్యాలయాలకి సరిగ్గా వెళ్లకుండా డుమ్మా కొట్టడం, తర్వాత భగవంతుడి దగ్గర కూర్చోవడం, ఏ భగవంతుడి దగ్గర కూర్చుని ప్రదక్షిణలు చేసినంత మాత్రాన వృత్తిపరంగా మనం న్యాయం చేస్తేనే మనకు భగవంతుడు న్యాయం చేస్తాడు. లేకపోతే మనకి మనం దేవాలయాలకు వెళ్ళి ఎన్ని యాగాలు చేసేసినా, ఎంతమంది పాదాలకి దండాలు పెట్టేసినా, ఎన్ని పారాయణలు చేసినా దాని పని దాందే, దీని పని దీందే. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే వ్యాపారాలు చేసిన వాళ్ళు కూడా ధర్మబద్ధంగా వ్యాపారం చేయాలి. కల్తీ వ్యాపారాలు చేసి భగవంతుడి ఉండిలో మనం డబ్బులు వేసేసినంత మాత్రాన ఆ భగవంతుడు మనల్ని కరుణించిస్తాడు, మనల్ని పాప పంకిలాల నుంచి బయట వేసేస్తాడు అనుకోవడం అది కూడా చాలా దుర్మార్గం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వ్యాపారాలు చేసిన వాళ్ళు ధర్మబద్ధంగా నీతివంతంగా వ్యాపారం చేయాలి.
మనకు ఎంత వస్తే దాంతో తృప్తి పడాలి, అంతే తప్పించి దాన్ని మనం అడ్డుదారులు తొక్కి దానిలో కల్తీ వ్యాపారాలు చేసి కోట్లు కోట్లు సంపాదించినంత మాత్రాన కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఒక పక్కన అవతల వాళ్ళ ప్రజారోగ్యాన్ని మనం దెబ్బతీస్తూ మనం ఏం చేస్తున్నాం, కల్తీ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ఈ కల్తీ వ్యాపారాలు చిట్ట చివరికి ఆవు తినేటువంటి తౌడు, ఆవు తినేటువంటి చిట్టు, మినప్పొట్టు అందులో కూడా కల్తీ చేస్తున్నారు. ఈ కల్తీ వ్యాపారాల వాళ్ళ చిట్ట చివరికి వాళ్ళకి అంటే బహుశా తెలియకపోవచ్చు, గరుడ పురాణం చదివితే తెలుస్తూ ఉంటుంది. భగవద్గీత కన్నా గరుడ పురాణం చేస్తే మనం ఏ ఏ తప్పులు చేస్తే ఎటువంటి శిక్షలు వస్తూ ఉంటాయి అన్నది ఒక్కసారి మానవుడు ప్రతి జీవితంలో కూడా చదవగలిగితే, ఎవరో ఇంట్లో ఎవరో చనిపోతే గరుడ పురాణం చదవడం కన్నా ఏది జరగకముందే మనం ఒకసారి గరుడ పురాణం చేసి చదివితే మనం ఏ ఏ తప్పులు చేస్తే ఎటువంటి శిక్షలు అమలు అమలు చేస్తారు అన్నది ఒకసారి చేస్తే కొంత భీతాహం అనే కొంత భయం ఏర్పడుతుంది. కాబట్టి మనం దీన్ని కొంచెం ఇంకా లోతుగా చెప్పుకుంటే దేవాలయాలకు వెళ్ళి ఈశ్వరుడికి భగవంతుడికి పూజలు చేసి అనేక కోరికలు కోరుకుంటూ ఉంటాం. ఈ కోరికలన్నీ పరమార్థం ఏమిటంటే మనకున్న దుఃఖాలు కష్టాలు తీరాలి, సుఖాలు రావాలి, ఏ కోరిక కోరినా ఫలితం మాత్రం నాకు సుఖం కావాలి, దుఃఖం పోవాలి. ఇది అంటే దుఃఖాల నుంచి కష్టాల నుంచి విముక్తి మో విముక్తి కోరుకుంటున్నాడు అంతే. మానవుడి తాలూకా ప్రాథమిక స్థితి ఏమిటంటే నేను సుఖంగా ఉండాలి, నా కుటుంబం సుఖంగా ఉండాలి, నాకు ద నాకు విపరీతమైన సంపద వచ్చేయాలి. ఈ స్థితిలో కూడా వీడికి తెలియకుండానే మోక్షం కోరుకుంటూ ఉంటాడు. నిజంగా పరిణితి చెందినటువంటి తెలివైన వాడు ఏం చేస్తాడంటే ఈ జనన మరణ చక్రాల నుంచి నన్ను తప్పించవయ్యా అని విముక్తి కోరుకుంటే చాలు అంటాడు తెలివైన వాడు. అంటే మానవుడికి ఏమిటంటే కష్టాల నుంచి దుఃఖాల నుంచి విముక్తి మోక్షం పొందడానికి ఏ కోరికైనా అది ధర్మబద్ధంగా ఉండాలి. అది సమాజానికి కానీ యువతల వాళ్ళకి కానీ హాని కలిగించేదిగా ఉండకూడదు, సమాజానికి నష్టం కలిగించేదిగా ఉండకూడదు. అటువంటి కోరికలు పరమాత్మ అయితే తప్పనిసరిగా తీరుస్తాడు, న్యాయబద్ధంగా ఉండాలి. యథామాం ప్రపద్యంతాయ్ తాం తదైవ భజామ్యహం అంటే నన్ను ఎవరెవరు ఏ ఏ కోరికలతో కోరుతారో వాళ్ళని ఆయా విధాలుగా తృప్తిపరుస్తాను. ఇక్కడ భజామ్యహం అంటే భజన చేస్తానని కాదు, ఇక్కడ తృప్తిపరుస్తాను అని అర్థం. ఇది మనం కోరిన కోరికలు గొంతెమ్మ కోరికల్లా కాకుండా న్యాయబద్ధంగా ఉండాలి. ఇది మనం తెలుసుకోవాలి. తర్వాత మమ వర్తమాను వర్తంతే అంటే వీడు నన్ను పూజించాడు, అర్చించాడు, కోరికలు కోరాడు, అవి ధర్మబద్ధంగా ఉన్నాయి, వీడు నా దారిలోకి వచ్చి నన్ను పూజించాడు కాబట్టి వీడు కోరికలు తీర్చడం నా బాధ్యత అనుకుంటాడు. అందుకే మనం నదికి వెళ్ళి గ్లాస్తో తీసుకెళ్తే గ్లాసు నీళ్ళే వస్తాయి, చెంబుతో తీసుకెళ్తే చెంబు నీళ్ళే వస్తాయి, మనం బకెట్తో తీసుకెళ్తే బకెట్ నీళ్ళు వస్తాయి, బిందెతో తీసుకెళ్తే బిందెతో నీ బిందె నీళ్ళు వస్తాయి. కాబట్టి ఇక్కడ మన తాలూకా భక్తితో భక్తిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి. పన్నెండవ శ్లోకం. కాంక్షంతః కర్మాణం కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతా క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ.
కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవత క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ. ఫలితాన్ని కోరి కర్మలు చేసే మానవులు ప్రపంచంలో చాలా రకాలైన దేవతామూర్తులను ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవతామూర్తులను ఆరాధిస్తే వాళ్ళకి తొందరగా ఫలితాలు ఇస్తూ లభిస్తూ ఉంటాయి, కోకొలలు వస్తూ ఉంటాయి. మనకేమిటంటే రకరకాల రకరకాల దేవీ దేవతలు వస్తూ ఉంటాయి. పురాతనంగా ఉన్నటువంటి దేవీ దేవతలు మాత్రం మనం పట్టించుకోము, కొత్తగా వస్తున్నటువంటి దేవీ దేవతలు మాత్రం వస్తూ ఉంటాయి. ఈ ఈ ప్రసార మాధ్యమాల పుణ్యమా అనుకుని ప్రతి వాళ్ళు గురువులే, ప్రతి వాళ్ళు గురువులే. కాబట్టి ఈయన ఈయన ఇవాళ పూజ చేస్తే విపరీతమైన ఫలితం వచ్చేస్తుంది, ఈ మంత్రం పఠిస్తే మీకు ఇంట్లో తెల్లవారుజామున బీరువా అంతా నిండిపోతుంది అని చెప్పి వస్తూ ఉంటాయి. కానీ పురాతనం నుంచి వస్తున్నటువంటి దైవీ దేవతలను మనం ఎవరైతే ఆరాధిస్తూ ఫలితాన్ని ఆశించకుండా ఎవరైతే మనం కర్మను చేసుకుంటూ ఉంటామో అది అలా వెళుతూనే ఉంటుంది. అంతే తప్పించి ఏదో మంత్రం ఇస్తారు, మంత్రాన్ని పఠిస్తే నాకేదో జరిగిపోతుంది, అదంతా కూడా ఒట్టి భ్రమ. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి లోకంలో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగస తస్య కర్తారమపి మాం విద్యా విద్య విద్యా కర్తారమవ్యయం. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగస తస్య కర్తారమపి తస్య కర్తారమసి. చూడండి, మాం విద్యా కర్తారమవ్యయం అంటే ఇక్కడ మనకి ఈ విశ్వం నా చేత సృష్టించబడింది. విశ్వంలో ఉన్నటువంటి మానవులు వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి, వాళ్ళు చేసే కర్మల బట్టి ఇక్కడ వర్ణ విభాగం జరిగింది. ఈ సృష్టికి నేనే కర్తను అయినప్పటికీ అన్ని జీవుల్లో ఆత్మస్వరూపుడుగా నిలిచి ఉన్నప్పటికీ నిజానికి నేను ఏ కర్మ చేయను, ఏ కర్మ చేయవలసిన అవసరం అవసరం నాకు లేదు అని ఇక్కడ సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఏ ఈ గుణ ఈ గుణాలను బట్టి ఇక్కడ విభజించడం జరిగింది. రజోగుణం, తమోగుణం, సత్వగుణం, వీటిని బట్టి ఈ నాలుగు గుణాలు మానవుల్లో ఉంటూ ఉంటాయి. వీటిని బట్టి ఉంటూ ఉంటుంది మనకి. పద్నాలుగవ శ్లోకం. నమాం కర్మణి నమాం కర్మణి లింబంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం య అభిజానాతి కర్మభిర్న సబధ్యతే. పద్నాలుగవ శ్లోకం మరోసారి చెప్తున్నాను. నమాం కర్మణి నమాం కర్మణి లింబంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యా అభిజానాతి కర్మభిర్న సభజ్యతే కర్మభిర్న స భజ్యతే.
నాకు ఏ కర్మలు కానీ వాటి ఫలాలు కానీ నాకు అంటవు. కర్మ చేయాలనే కోరిక కూడా నాకు లేదు, అవసరం అంతకన్నా నాకు లేదు. నా లక్షణాల గురించి తెలుసుకున్నవాడు ఎటువంటి కర్మల చేత బంధించబడడు. ఎందుకంటే సాధకుడు ఎల్లప్పుడూ నా తాలూకా లక్షణాలను అనుకరిస్తాడు, అనుసరిస్తాడు, ఆచరిస్తాడు. ఆయన కర్మలు చేసినా నాలాగే ఎటువంటి ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా చేస్తాడు. కాబట్టి నేనేమిటో, నా లక్షణాలు ఏమిటో, నేను ఏ రకంగా సంఘం లేకుండా కర్మలు చేసుకు చేస్తానో తెలుసుకుంటాడు. కాబట్టి నేను కర్మలు చేసినా నాకు కర్మఫలాలు ఎందుకు అంటావో లేదో ఆ రహస్యం తెలుసుకుంటాడు. అది విషయం. పదిహేనో శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్యాత్మాం. చూడండి, తస్యాత్మాం పూర్వై పూర్వతరం కృతం. మరొక్కసారి, ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్యాత్మాం తస్యాత్మం పూర్వం పూర్వ పూర్వతరం కృతం. ఈ విధంగా ముముక్షువులు ఎంతోమంది నిష్కామ కర్మలు ఆచరించి ముక్తి పొందారు. కాబట్టి ఇక్కడ మనం మళ్ళా చెబుతున్నాను అర్జున, నేను చెబుతున్నది తత్వం కాదు, ఈ తత్వం ఈనాటిది కాదు, పురాతనమైనది. ఎంతోమంది ఋషులు ముముక్షులు అంటే మోక్షం కోసం ప్రయత్నం చేసిన వారు నేను చెప్పినటువంటి తత్వాన్ని తెలుసుకుని తత్వ ప్రకారం కర్మలను ఆచరించారు, ముక్తులయ్యారు. ఇక్కడ ఏమిటి కారణం? నిష్కామ కర్మ పునాది. నిష్కామ కర్మ ఆచరించడం వల్లనే మోక్షం అనే భవన నిర్మాణం మొదలవుతుంది. మోక్షం కావాలనుకునేవాడు ముందు నిష్కామ కర్మ ఆచరించి తీరాలి. ఇదే మార్గాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడు కూడా ఉపదేశించాడు. నువ్వు కూడా ఎటువంటి కోరికలు, మమతానురాగాలు లేకుండా, ఎటువంటి ఫలితాలను ఆశించకుండా, ఎటువంటి ఆసక్తి లేకుండా నీ స్వధర్మం, నీ కర్తవ్యం అయినటువంటి యుద్ధాన్ని చేసి కీర్తి గడించు. నీ పూర్ నీ పూర్వీకులు కూడా ఇదే మాదిరిగానే చేశారు. వాళ్ళు నీలాగే సన్యాసం తీసుకుంటాను అని అనలేదు. వారు రాజ్యపాలన చేశారు, నిష్కామ కర్మలు చేశారు, ఎటువంటి సంగమం లేకుండా కర్మలు చేశారు కాబట్టి ముక్తిని పొందారు. నువ్వు కూడా అదే మార్గాన్ని అనుసరించు అని శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేశాడు. పదహారవ శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయో అప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞత్వా మోక్షసే అశుభాత్. రెండవసారి, కిం కర్మ కి కిం కర్మ కిమకర్మేతి కవయో అప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞత్వా మోక్షసే అశుభాత్. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి? ఈ విషయాల్లో వేదాలు శాస్త్రాలు చదువుకున్న పండితులు కూడా ఏమీ తెలుసుకోలేనటువంటి అభేదమైనటువంటి స్థితిలో ఉన్నారు. తెలిసి తెలియని మోహంలో భ్రాంతిలో ఉన్నారు. ఏది తెలుసుకుంటే నీకు కర్మబంధాల్లోంచి విముక్తి కలుగుతుందో అది చెప్తాను, జాగ్రత్తగా విను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ కర్మ రహస్యం చాలా నిగూఢమైనది, బాగా శాస్త్రజ్ఞానం కలిగిన వాళ్ళకే పూర్తిగా తెలియదు, అందువలన అసలే తెలియదు.
దీన్ని తెలుసుకుంటేనే కానీ సంసార బంధనాల నుంచి విముక్తుడు కాలేడు. సంసార బంధనం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్న ప్రతివాడు కర్మరహస్యాన్ని తెలుసుకోవాలి. మనం ఇంతకీ జ్ఞానయోగం గురించి తెలుసుకుంటున్నాం. మనం ఎటువంటి జ్ఞానం కావాలి అనే విషయం కూడా చెబుతున్నాడు. మనకి కర్మకి సంబంధించిన జ్ఞానం కూడా అవసరమే. కర్మ అంటే ఏమిటి, అది ఎలా చేయాలి, దాని స్వరూప స్వభావాలు ఏమిటి, అకర్మ అంటే ఏమిటి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, చేస్తే ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయకూడని పని ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమిటవుతుంది, దీనికి సంబంధించిన జ్ఞానం గురించి ఇక్కడ చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి మానవుడికి ఆత్మజ్ఞానంతో పాటు కర్మల గురించి జ్ఞానం కూడా అవసరమే అని తెలుస్తుంది. మానవుడికి అందరూ ఎన్నో కర్మలు చేస్తారా కానీ దాని గురించి ఎవరూ తెలుసుకోలేదు. పూర్వం చెట్టు కింద కూర్చునే వ్యక్తి చెట్టు మీద నుండి ఒక యాపిల్ పండు కింద పడగానే అందరి మాదిరి దొరికింది కదా అని దాన్ని తీసుకుని తినలేదు. అది ఎందుకు కింద పడిందని ఆలోచించాడు. అలాగే ఒక కుర్రవాడు టీ కేటిల్లో నీరు మరుగుతూ ఆవిరి బయటకు వచ్చి కెటిల్ కేట్ అంటే ఆ కెటిల్ మీద పెట్టిన మూతను పైకి ఎగరగొడుతుంటే ఆ మూత ఎలా ఎందుకు ఎగిరింది అని ఆ నీటి ఆవిరికి ఉన్న శక్తిని గురించి ఆలోచించాడు. ఇంకో వ్యక్తి నీటి తొట్టిలో పడుకున్న తన శరీరం తేలికగా ఉండటాన్ని గమనించాడు. మరొక ఆయన పక్షులు ఆకాశంలో రెక్కలు విప్పుకుని ఎలా తిరగలుగుతున్నాయని ఆలోచించాడు. ఈ ఆలోచన నేడు మానవ సమాజ వికాసానికి, అభివృద్ధికి తోడ్పడింది. అలాగే కర్మల గురించి జ్ఞానం తెలుసుకో ఉంటే ఈ కర్మల వలన కలిగే బంధనాల నుంచి విడిపోయి మోక్షం పొందడానికి, శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి మార్గం తెలుస్తుంది. కాబట్టి అర్జున, కర్మ అంటే ఏమిటో, కర్మ చేయకుండా ఉండటం ఏమిటో నీకే కాదు, బాగా చదువుకున్న పండితులకు కూడా సరిగ్గా అర్థం కాలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ నీకు వివరిస్తాను. పదిహేడవ శ్లోకం. కర్మణ్యో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో గతిః. రెండోసారి కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో కర్మణో గతిః. కర్మలు మూడు మూడు రకాలయ్యా. మొదటిది కర్మ, అంటే ప్రతివాడు చేయదగినటువంటి పని, దీన్నే విహిత కర్మ అంటారు. అంటే చేసేవాడికి ఎదుటివాడికి హితాన్ని అంటే మంచిని చేకూర్చేది కర్మ. రెండవది వికర్మ, అంటే చేయకూడనటువంటిది, అంటే నిషేధించబడినటువంటి కర్మ. చేయకూడనటువంటి నేరపూరితమైనటువంటి అవినీతికరమైనటువంటి అసాంఘికకరమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదు, అది రెండవది. మూడవది అకర్మ, చేయవలసినటువంటి పని చేయకపోవడం, ఏ పని చేయకుండా సోమరిగా ఉండటం. వేదాంతానికి వక్రభాష్యం చెప్పేవారు ఈ పని చేస్తూ ఉంటారు. అన్నీ దేవుడే చూసుకుంటాడు, నారు పోసిన వాడు నీరు పోయిడా అని చేతులు ముడుచుకుని కూర్చుంటారు. తన సోమరితనానికి వేదాంతాన్ని అడ్డం పెట్టుకుంటాడు. ఇది పద్దెనిమిదవ శ్లోకం. కర్మణ్య కర్మయ పచ్చేద కర్మాణి చ కర్మయ సబుద్ధిమాన్ మనుష్యేషు సా యుక్త కృత్జ్ఞ కర్మకృత్.
మరొక్కసారి చెప్తున్నాను పద్దెనిమిదవ శ్లోకం. కర్మణ్య కర్మయ పశ్యే పశ్యేద కర్మణి చ కర్మయ స బుద్ధిమాన్ మనుష్యేషు సంయుక్త కృత్య కృత్య కర్మ కృత్. ఎవడైతే కర్మలో అకర్మని అకర్మలో కర్మను చూస్తూ ఉంటాడో వాడు వివేకం కలిగినటువంటి వాడు. కర్మ అకర్మ అనే రెండు రకాలైనటువంటి కర్మల పైన చెప్పారు. కర్మ అంటే విహిత కర్మ, చేయవలసిన కర్మ చేసే చేయడం వలన హితాన్ని కూర్చే కర్మ. ఈ కర్మ ఈ గురించి వీటిని వీటి గురించి తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే ఇక్కడ ప్రతి వాడికి అహంకారం ఉంటుందని మనం చూసి చూపుకుంటూ ఉంటాం, నేను తప్ప వేరు ఈ పని చేయలేరు అని. అంటే ఇక్కడ నేను తప్ప అంటే ఈ నేను అనేదానికి నీకు జ్ఞానాన్ని బోధించేది, ఆ జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? భగవంతుడు. కాబట్టి ఇక్కడ మనం భగవంతుడికి సంబంధించినటువంటి ప్రతిరూపాలైనటువంటి మనం ఎల్లప్పుడూ కూడా ఈ జ్ఞానం కూడా భగవంతుడిచ్చినదే కాబట్టి ఆయన పాదాల దగ్గర విడిచిపెట్టి సమాజానికి పనికొచ్చేదిలాగా మనం ప్రయత్నం చేసుకోవాలి. అది మనం ప్రయత్నం చేయాలి. పద్నం పంతొమ్మిదో శ్లోకం. యస్య సర్వే సమారంభ కామసంకల్ప వర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమా తమాహు పండితం బుధాః. రెండోసారి, యస్య సర్వే సమారంభ కామసంకల్ప వర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధా. ఎవడైతే కోరికలతో కూడినటువంటి సంకల్పాలు లేకుండా, ఆసక్తి లేకుండా, నిష్కామంగా, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేస్తాడో అటువంటి వారి యొక్క కర్మలు అకర్మల ఆ కర్మల తాలూకా ఫలాలు కోరికలు జ్ఞానం అనేటువంటి అగ్గిలో దగ్ధమైపోతాయి. అటువంటి సాధకుడు పండితుడు అని పెద్దలు విజ్ఞానవంతుల చేత చెప్పబడతారు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాలన్నటువంటి విషయం, సమారంభ సమారంభ అనే పదం ఇక్కడ ఆరంభం అంటే పనులు చేయడం మొదలుపెట్టడం, సమారంభం అంటే సమ్యక్ ఆరంభ అంటే మంచి పనులు చేయడం అని అర్థం. ఏ పని అయినా ఆరంభిస్తేనే అది పని అవుతుంది. అంతకుముందు అది సంకల్ప రూపంలో ఉంటుంది. ఆరంభించిన తర్వాత దాని పని కర్మ అంటారు. అదే సమారంభ అంటే చక్కగా ధర్మయుక్తంగా ఆరంభించబడిన కర్మ అని అర్థం. ఇది ఇరవయో శ్లోకం. త్యక్త త్యక్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభి ప్రవృత్తో అపి నైవ కించిత్ కరోతి సహ. రెండోసారి, త్యక్తా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభి ప్రవృత్తో ప్రవృత్తో అపి నైవ కించిత్ కరోతి సహ. ఎవడైతే కర్మఫలాల మీద ఆసక్తిని విడిచిపెడతారో, ఎవరైతే దొరికిన దానితో తృప్తి పడుతూ ఎవరి మీద దేని మీద ఆధారపడరో అటువంటి వారు కర్మలు చేసినప్పటికీ ఏ కర్మ చేయనట్టే అవుతుంది. ఇక్కడ మనకి స్వార్థాన్ని విడిచిపెట్టి సమాజ శ్రేయస్సు కోసం కర్మలు చేస్తారో ఆ కర్మఫలాలు వారిని బంధించవు. అటువంటి వారిని పండితులని బుద్ధిమంతులుగా గుర్తిస్తారు.
ఈ శ్లోకంలో మనం ఇంకొంచెం వెళినట్లయితే కర్మఫలాలు యందు ఆసక్తి లేనివాడు, ఎల్లప్పుడూ ఉన్నదానితో తృప్తిగా ఉండేవాడు, ప్రాపంచిక విషయాలను ఆశ్రయించని వాడు, ఈ లక్షణాలు ఉన్నటువంటి మానవులు ఎన్ని కర్మలు చేసినా వారికి కర్మఫలాలు అంటావు. అతడు కర్మలను చేయనట్టే అవుతుంది. ఈ స్థితిని జీవన్ముక్త స్థితి అంటారు. ఈ స్థితికి చేరుకున్నటువంటి మానవుడికి ఏ కర్మ చేయవలసినటువంటి అవసరం లేదు. ఉదర పోషణార్థం, శరీర పోషణార్థం చేసిన దాని ఫలితం, దాని వాసనలు అతనికి అంటావు. ఇది ఇక్కడికి మనం తెలుసుకున్నటువంటి శ్లోకం. అయ్యా.